Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక ఆనంది అయితే హైమావతి కోసం గుడిలో శివుని చుట్టూ ప్రదక్షిణలు చేసి ఇక పూర్తి చేసుకొని దేవుని ప్రాధేయపడుతూ ఉంటుంది. అప్పుడే పూజారి గారు ఇక ఆనంది దగ్గరికి వచ్చి, ఏంటమ్మా నువ్వే ఆ ఇంటి మనవరాలని తెలిస్తే వాళ్ళు చాలా సంతోషపడతారు, కానీ నువ్వు ఆ కుటుంబం కోసం అంతా చేస్తున్నావు, కానీ నిజం మాత్రం ఆ కుటుంబానికి తెలియడం లేదు అని ఇక పూజారి అంటూ ఉంటాడు ఆనందితో అయితే. అప్పుడు ఆనంది, లేదు పూజారి తాత, ఇక ఆ రోజు కూడా వస్తుంది అని అంటూ ఉంటుంది. హైమావతి కోసం నువ్వు తను బాగుండాలని ఇన్ని ప్రదక్షిణలు చేసావు కదా, ఇక ఈ శివయ్య ఈ విభూది తీసుకువెళ్ళి హైమావతి నుదుటికి పెట్టు, తను వెంటనే లేచు లేస్తుంది అని పూజారి చెప్పగానే ఇక ఆనంది అయితే విభూది తీసుకొని ఇక జ్యోతి వాళ్ళ ఇంటికైతే వస్తుంది. అప్పుడే ఇక ఇందుమతి యామిని ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఆనంది విభూది తీసుకొని అక్కడికైతే వస్తుంది. అప్పుడు ఆనంది చూసిన యామిని ఇక ఇందుమతి అయితే సిగ్గుండాలి, ఎన్నిసార్లు చెప్పినా రావద్దని చెప్పినా ఇంటికి రావడానికి సిగ్గుండాలి, మనిషి అయితే ఒక్కసారి చెప్తారు, మనిషివా వేరే ఏదైనా జంతువువా అని ఇక ఇందుమతి ఇక యామిని అంటూ ఉంటారు. అప్పుడే సీను కూడా ఆనందితో వస్తాడు కదా, ఏంటమ్మా నీ హైమావతి అమ్మగారు పెద్దమ్మగారి కోసం ఇక ఆనంది పూజలు చేసి ఇక తన దేవుని బొట్టు తీసుకొచ్చి పెద్దమ్మగారికి పెట్టాలని వచ్చింది, అలాంటి అమ్మాడిని ఎందుకు అలా తిడుతున్నారు అని అంటూ ఉంటాడు సీను అయితే. ఏంట్రా తనతో తనని పొగుడుతున్నావేంటి, నువ్వు వెళ్ళిపోండి ఇక్కడి నుంచి అని అంటూ ఉంటారు. లేదమ్మా, నేను పెద్దమ్మగారికి ఈ దేవుని బొట్టు పెట్టాకే నేను ఇక్కడి నుంచి వెళ్తాను అని ఇక అంటూ ఇక ఆనంది అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి సింహాద్రి పద్మమ్మ కూడా వస్తారు. ఏంటి బిడ్డ గా మాటలన్నీ పడుకుంటూ ఇక్కడ ఉండాలా, ఇక్కడి నుంచి వెళ్ళిపోమ్మా, నువ్వు మాటలు పడుతుంటే మేము చూడలేకపోతున్నాం, మంచిని ఎవరు గుర్తించరు, ఇక నువ్వు ఈ నుంచి వెళ్ళిపో బిడ్డ, నువ్వు ఈ మాటలు పడొద్దు అని అంటూ ఉంటుంది పద్మమ్మ అయితే. లేదమ్మా, నేను పెద్దమ్మ గారి కోసం ఈ దేవుని బుట్టి తెచ్చాను, తన నుదుటికి పెట్టాకే నేను వెళ్తాను అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. ఏంది బిడ్డ గా మాటలన్నీ పడుతుంటాయి, ఇక్కడ ఉండడం అవసరం లేదు అని అంటూ ఉంటాడు సింహాద్రి అయితే. లేదు నాన్న నాయనా నీకు కూడా తెలుసు కదా అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. నువ్వు ఇక్కడి నుంచి వెళ్తావా వెళ్ళవా, వెళ్ళకపోతే మీ అత్తయ్యకు ఫోన్ చేసి చెప్తాను అని ఇందుమతి యామిని ఇక వార్నింగ్ ఇస్తూ ఉంటారు ఆనందికైతే. అప్పుడు ఆనంది ఇక చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే పద్మమ్మ, బిడ్డ నువ్వు గీ నుంచి వెళ్ళకపోతే నేనే ఏం చేస్తానో చూడు, ఇక మీ ఈడనే పడుతున్న మాటలు చాలు, ఇక గాడ మీ అత్తగారింట్లో కూడా నువ్వు పడితే నేను ఊరుకోను పద, మీ అత్తగారికి ఈ విషయం తెలిసే నువ్వు ఇక్కడికి వచ్చావని తెలిసే నిన్ను ఆ ఇంట్లో నుంచి కూడా పంపించేస్తారు అని ఇక అనగానే ఇక ప సింహాద్రి అయితే లే లేదు బిడ్డ, నువ్వు ఇంట్లోకి రానవసరం లేదు బిడ్డ, గబ్బొట్టేదో నాకు ఇయ్యి, నేను ఆ పెద్దమ్మ గారికి పెడతాను అని అంటూ ఉంటాడు సింహాద్రి అయితే. సరే నాయన అని ఇక ఆనంది అయితే విభూది బొట్టు ఇక సింహాద్రికిచ్చి అక్కడి నుంచి చాలా బాధపడుకుంటూ వెళ్ళిపోతుంది. ఇక సింహాద్రి లోపలికి వస్తాడు. ఏంటి సింహాద్రి అని అంటూ ఉంటుంది జ్యోతి అయితే. ఈ దేవుని బొట్టు ఇక గా ఆ పెద్దమ్మ గారికి పెడితే పెద్దమ్మ లేచి కూర్చుంటుంది. ముందుగా గీ బొట్టు పెట్టండి అయ్యా అని అంటూ ఉంటు అంటూ ఉంటాడు సింహాద్రి అయితే. అప్పుడే సూర్యం గా బొట్టు ఏదో నువ్వే పెట్టు సింహాద్రి అని సూర్యం అంటూ ఉంటాడు. ఇక అప్పుడే పద్మ పద్దాలు వెళ్ళి బొట్టు పెద్దమ్మ గారికి పెట్టు అని అనగానే ఇక పద్మమ్మ ఆ విభూది బొట్టు ఇక హైమావతికి పెడుతుంది. అప్పుడే హైమావతి కళ్ళు తెరుస్తుంది. ఈ ఈ బొట్టులో ఏదో మహిమ ఉంది అని యామిని ఇక ఇందుమతి అయితే తన మనసులో అనుకుంటూ ఉంటారు. ఇక హైమావతి లేవగానే జీవన ఎక్కడుంది, జీవన నా కోసం వచ్చిందా అని అడుగుతూ ఉంటుంది. లేదత్తయ్య గారు, మీరు జీవన గురించి ఆలోచించి మాకు దూరం అయిపోతారేమో అని భయంగా ఉంది, ఇక నిన్ను పట్టించుకొని జీవన గురించి ఎందుకు మర్చిపోండి అని ఇక అంటూ ఉంటుంది ఇక జ్యోతి అయితే. ఇది ఇట్లుండగా ఇక ఆనంది అయితే తన అత్తవారింట్లైన సునంద ఇంటికి అడుగు పెడుతుంది. అప్పుడే ఇక సునంద ఎక్కడికి వెళ్ళొస్తున్నావు, మనిషికైతే ఒకసారి చెప్తారు, ఎన్నిసార్లు చెప్పాలి, నువ్వుగా జ్యోతి ఫోన్ చేస్తే వెళ్ళావు కదా అని అంటూ ఉంటుంది సునంద అయితే. ఏంటత్తయ్య, నేను జ్యోతమ్మ గారు ఫోన్ చేస్తే వెళ్ళానని నీకు ఎవరు చెప్పారు అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక సునంద నాకు జీవన చెప్పింది, నువ్వు అక్కడికి వెళ్ళావంట కదా అని చెప్పగానే, లేదత్తయ్య, నేను జ్యోతమ్మ గారు ఫోన్ చేస్తే వెళ్ళలేను, ఇందమ్మ గారు ఫోన్ చేస్తే వెళ్ళాను, అదైనా ఇక పెద్దమ్మ గారికి ఇక మెట్లపై నుంచి కింద పడిపోతే తనకి బాగోలేదంటే వెళ్ళాను అని చెప్పగానే, ఏంటి ఎన్నిసార్లు చెప్పాలి నువ్వు ఆ ఇంటికి వెళ్ళొద్దని, ఆ ఇంటికి అంతగా దగ్గరైన జీవననే వెళ్ళలేదు, అలాంటిది నువ్వెందుకు వెళ్ళావు అని అంటూ ఉంటుంది. జీవనకి తెలియని విషయం నీకెలా చెప్పారు వాళ్ళు ఫోన్లో అని. జీవన ఆ ఇంటి వారసురాలు, జీవనకి చెప్పాలి ఏదైనా ఉంటే, జీవనే వెళ్ళలేదు నీకేం అవసరం అని సునంద అంటూ ఉంటుంది. లేదమ్మా, నాకు అవసరం అని కాదు, ముందుగా నాకు అన్నం పెట్టి దగ్గర చేరదీసిన వాళ్ళు, ఈరోజు నేను ఇలా ఉన్నానంటే కారణం జ్యోతమ్మే, అలాంటి వాళ్ళకి నేను ఎలా ద్రోహం చేయగలను, వాళ్ళ ఇంట్లో బాగలేదంటే నేను ఎలా ఊరుకోగలను, నేను వాళ్ళ ఉప్పు తిని బ్రతికిన దాన్ని కాబట్టి మానవత్వాన్ని చాటాను. కానీ ఇక నేను ప మీ మీతో మా మిమ్మల్ని బాధ పెట్టాలనో ఏదో చేయాలని కాదమ్మా, నన్ను అర్థం చేసుకోండి అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక శశికాంత్ కూడా, అవును సునంద, జీ ఆనంది చెప్పడంలో తప్పేం లేదు కదా. ఆనంది చాటి మనిషిలా చూసింది, మానవత్వం ఉన్న మనిషిలా చూసింది. ఆనందిని తిట్టకూడదు. ఆనంది చిన్నప్పటి నుంచి పెరిగి పెద్దవడానికి కారణం, ఈరోజు లాయర్గా ఉండడానికి కారణం ఆ కుటుంబం. కాబట్టి ఆ కుటుంబంలో వాళ్ళకి బాగలేదని తెలిస్తే వెళ్ళడంలో తప్పేం లేదు కదా, ఎవరైనా ఇదే పని చేస్తారు కదా అని అంటూ ఉంటాడు శశికాంత్ అయితే. సరే అండి, ఈరోజు క్షమిస్తున్నాను, ఎందుకంటే తను ఇక తనని తనకు చేసిన న్యాయానికి తను కూడా వెళ్ళవలసి వచ్చిందని చెప్తుంది కదా, అందుకనే ఊరుకున్నాను. ఇక మరోసారి జ్యోతితో మాట్లాడినా కానీ జ్యోతి కోసం వెళ్ళిందని తెలిస్తే మాత్రం నేను ఊరుకోను అని ఇక అంటూ ఉంటుంది. ఇక సునంద అయితే అప్పుడు సరే అమ్మగారు అని ఇక అనుకుంటూ అక్కడి నుంచి అయితే ఆనంది తన రూమ్లోకి వెళ్తుంది. అప్పుడు ఆదిత్య వస్తే ఎంత కోప్పడతాడో, ఇక ఆయనకి తెలిస్తే చాలా బాధపడతారు ఆదిత్య గారు. ఇప్పుడు జ్యోతి గురి జ్యోతమ్మ గారి కాడికి వెళ్ళానని తెలిస్తే తను ఎంత కోప్పడతాడో అని ఆనంది అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక ఆనంది బాధపడే సమయంలోనే అక్కడికైతే ఇక చైతన్య వస్తాడు. చైతన్య ఆదిత్యని తీసుకొని రావడం, ఇక ఏంటన్నయ్యా వదినపై కోపడతావని అనుకుంటున్నావా అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆదిత్య, ఏంటి ఎన్నిసార్లు చెప్పాలి నీకు, ఆ జ్యోతి మనకి ఎంత ద్రోహం చేసిందో తెలుసు, అయినా నువ్వు ఆ ఇంటికి వెళ్ళొద్దన్నా వెళ్తున్నావు ఎందుకు అని అంటూ ఉంటాడు ఇక ఆదిత్య అయితే. అప్పుడే చైతన్య, లేదన్నయ్యా వదినని తప్పు పట్టకూడదు, వదిన ఏమీ జ్యోతి గారి కోసం వెళ్ళలేదు కదా, వదిన ఇక ఆ ఇంట్లో ఒకరికి బాగోలేదంటే తెలిసి వెళ్ళింది, దాంట్లో తప్పేం లేదు కదా, తను తనకి ఈరోజు ఈ విధంగా ఉండడానికి కారణం తన ఇక ఆ కుటుంబమే అని తెలుసు కదా, కాబట్టి ఆ కుటుంబంలో ఎవరికైనా బాగోలేకపోతే తను ఇక తనకి వాళ్ళకి తనకి చేసిన న్యాయం కో న్యాయానికి ఇక ప్రతిఫలంగా చూడడానికి వెళ్ళింది అంతే కదా అన్నయ్య, వదినని ఏమీ అనకూడదు, వదిన ఏ తప్పు చేయలేదు, తను ఇక ఉప్పు తిన్నది కాబట్టి ఆ ఇంటి ఇక మానవత్వాన్ని చాటింది అంతే కదా అని ఇక లే అన్నీ చెప్పి ఆదిత్యనైతే ఇక ఆనందిని బాధ పెట్టకుండా చేస్తాడు చైతన్య అయితే. ఇది ఇట్లుండగా ఇక ఆనంది అయితే ఇక బయటికి వెళ్తూ ఉంటుంది. అప్పుడే ఆనంది జీవన ఇద్దరూ వెళ్తూ ఉండగా దారిలో జ్యోతి కారులో వెళ్తూ ఉంటుంది. అప్పుడే ఇక జ్యోతమ్మ జ్యోతమ్మ అని అరుస్తూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే జ్యోతి కార్ పక్కకు పెట్టి దిగి, ఏంటి ఎన్నిసార్లు చెప్పాలి, నువ్వు నాతో మాట్లాడొద్దు అని అంటూ ఉంటుంది ఆనందినైతే జ్యోతి. అప్పుడే జీవన, ఏంటమ్మా ఎలా వెళ్తున్నావు, గ్రానికి ఎలా ఉంది అని అడుగుతూ ఉంటుంది. ఎందుకే ఎందుకు అడుగుతున్నావు, ఇక అత్తయ్య గారికి అంత బాగోలేకపోయినా కనీసం చూడడానికి కూడా రాలేదు, ఇక ఆ రోజు పెళ్లి చేసుకొని మమ్మల్ని కాదని వెళ్ళిపోయావు, అంతా ఈ కుట్టి వల్లే, అసలు నువ్వు చేసిన తప్పేం లేదు, అన్నీ ఈ కుట్టి మాటలు వినే నువ్వు ఇలా చేశావు. ఈ కుట్టిని అసలు క్షమించకూడదు, అంతా ఈ కుట్టే చేసింది అని ఇక కుట్టి కుట్టిని తిడుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది అయితే లేదమ్మగారు, జ్యోతమ్మ గారు, నేను ఏ తప్పు చేయలేదు. అసలు జీవనకి చైతన్యకి పెళ్లి జరిపించింది నేను కాదు, అసలు నేను ఏ తప్పు చేయలేదు, మీకు ఈ నిజం చెప్పాలి అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక జ్యోతి ఎన్నిసార్లు చెప్తావు ఇదే మాట, పదే పదే ఎన్నిసార్లు చెప్తావు అని ఇక తిడుతూ ఉంటుంది ఆనందినైతే ఇక జ్యోతి అయితే. అప్పుడే ఆనంది చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక అక్కడికి చైతన్య వాళ్ళని ఫాలో అవ్వకుంటూ వస్తాడు కదా చైతన్య. ఇక జ్యోతి ఆనందిని తిట్టడం చూసి ఇక వెంటనే చైతన్య ఏంటి ఏం మాట్లాడుతున్నారు, మర్యాదగా ఉన్నాను కానీ మీరు ఓపికగా ఉండనివ్వడం లేదు, మా వదినని ఎందుకు అన్ని మాటలేసి అంటున్నారు, నీ కూతురు చేయని తప్పు మా వదిన ఎలా చేసింది అని చైతన్య వార్నింగ్ ఇస్తాడు ఇక జ్యోతికైతే. అప్పుడే జ్యోతి ఏంట్రా ఏంట్రా నువ్వు ఈ రోజున నా కూతుర్ని నాకు దూరం చేశావు, ఇంకా దూరం చేసిన తనని కూడా మాటలు అన్నివ్వడం లేదేంటి, ఈరోజు నా కూతుర్ని దూరం చేసి ఇది ఎంత ద్రోహం చేసిందో తెలుసా, తనకి ఎంతగా సహాయం చేశామో, కన్న కూతుర్లా చూసుకున్నాము, అలాంటిది ఈరోజు మాకు ద్రోహం చేసింది ఆనంది అని ఇక అంటూ ఉంటుంది జ్యోతి అయితే. అప్పుడే ఇక చైతన్య అయితే లేదు జ్యోతి గారు, నేను నిజంగా చెప్తున్నాను, మా వదిన ఏ తప్పు చేయలేదు అని అంటూ ఉంటాడు చైతన్య అయితే. ఏ తప్పు చేయంది ఆ రోజు పెళ్ళి పెళ్లి చేసుకునే సమయంలో అసలు గుడిలో ఆనంది ఎందుకుంది అని అంటూ ఉంటుంది జ్యోతి అయితే. అప్పుడే ఆ రోజు అసలు వదిన ఎందుకు వచ్చిందో చెప్పనా, అసలు వదిన గుడిలోకి పెళ్ళి ఆపడానికే వచ్చింది, తను ఎంతో ప్రయత్నం చేసింది కానీ నీ కూతురు వినలేదు, నా కోసం నన్ను పెళ్లి చేసుకోవాలని చూసింది, ఇక ఎంత ప్రాధేయపడినా మీతో తనతో రావడానికి ఒప్పుకోలేదు. అయితే తనని బాగా గట్టిగా నెట్టడంతో గోడకు తగిలేసి కింద కింద పడి కళ్ళు తిరిగి పడిపోయింది. తను ఇక కళ్ళు తిరిగి పడిపోయిన సమయంలోనే మా పెళ్ళి జరిగిపోయింది. ఇక ఆ రిజిస్టర్లో సైన్ కూడా కావాలని నీ కూతురు చేసి ఇక వదినపై వేసింది ఆ నింద. వదిన సైలెంట్గా ఉంటుందని మీరు వదినని ఎన్నో మాటలు అంటున్నారు, తను పడుతూనే ఉంది, తను చెప్పే ఒక్క మాట మీరు వినడం లేదు, తన మాట వింటే మీరు తను ఏ తప్పు చేయలేదని తెలుసుకుంటారు, కానీ తను మాట్లాడిస్తున్నారా అని చైతన్య వార్నింగ్ ఇస్తూ ఉంటాడు జ్యోతికైతే. అప్పుడే ఇక జ్యో జ్యోతి చైతన్య మాటలని షాక్ అయిపోతుంది. ఏంటి తను తను నువ్వు చెప్పేది నిజమా అని అంటూ ఉంటుంది. అవును నేను చెప్పేది నిజం, అసలు నీ కూతురు కావాలనే ఇక ఆనంది వదినపై ఇంత పెద్ద నింద వేసింది, ఎందుకో తెలుసా అని అంటూ ఉంటాడు చైతన్య అయితే. అప్పుడే జ్యోతి ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, ఎందుకు తనకేం అవసరం అని అంటూ ఉంటా ఉంటుంది జ్యోతి అయితే. నీ కూతురికి అవసరం, ఆనంది వదినని మీ కుటుంబానికి నీకు దూరం చేయాలన్నదే తను పెట్టుకున్న గోల్. ఎందుకంటే తను తనకంటే ఎక్కువ తననే మీరు కూతురుగా చూస్తున్నారని, తనని కూతురుగా చూడడం లేదని, ఇక తనని బాగా తనని క్లోజ్గా ఉంటున్నారని మీ ఫ్యామిలీ మొత్తం ఆ కుటుంబానికి దూరం చేయాలని తలుచుకుంది. అందుకనే ఆనంది వదినపై, ఏమీ తెలియని ఆనంది వదినపై ఈరోజు నింద వేసింది. ఆ నింద గురించి ఎన్ని ఎన్నిసార్లు చెప్పేదామన్నా మీరు ప్రయత్నించినా తనని చెప్పనివ్వడం లేదు. కానీ తను మాత్రం ఏ తప్పు చేయలేదు. కావాలంటే ఈ ఫోన్లో ఉన్న వీడియో చూడు అని ఒక్కసారే ఇక తన ఫోన్లో ఉన్న వీడియో చూపిస్తాడు. ఒక్కసారే షాక్ అయిపోతుంది జ్యోతి అయితే. అప్పుడే జ్యోతి ఇక ఆ జీవన చెంప పలగొడుతుంది. తనని చెంప పలగొట్టడమే కాదండి, చంపేయాలి. అసలు నేను తనని పెళ్లి చేసుకుంది ఎందుకో తెలుసా నీ కూతుర్ని తన మీద పగ తీర్చుకోవడానికి అని అనగానే జ్యోతి షాక్ అయిపోతుంది. ఏంటి చైతన్య అని అంటూ ఉంటుంది జ్యోతి అయితే. అవునండి, నిజంగా చెప్తున్నాను, అసలు యాక్సిడెంట్ అయిన విషయం నాకు తెలుసు. మా అన్నయ్య ఈరోజు ఈ పరిస్థితిలో ఉండడానికి కారణం కూడా నీ కూతురే అని చెప్పగానే జ్యోతి షాక్ అయిపోతుంది. ఏంటి చైతన్య అని అంటూ ఉంటుంది. అవును, నాకంతా తెలుసు, ఆ నింద నీ మీద వేసుకున్నావని, అది చేసింది నీ కూతురే అన్న విషయం నాకు తెలుసు. తనని ప్రేమించినట్లు నటించింది, నేను తనని ప్రాణంగా ప్రేమించలేదు, నటించాను. ఇక తనని ట్రాక్ చేసి నేను ప్రేమించినట్లు నటించి తనని పెళ్లి చేసుకోవాలనే చేసుకున్నాను. తని తనని మార్చాలి, యథావిధిగా మా అన్నయ్యని ప్రాధేయపడేలా చేయాలి. మా కుటుంబానికి ఎంత ద్రోహం చేసిందో నాకు తెలుసు. నాకు ప్రాణానికి ప్రాణమైన అన్నయ్యని ఈరోజు ఈ పరిస్థితిలో చూడడానికి కారణం ఈ జీవన. ఈ జీవనని ఊరికే వదిలిపెట్టాను అని ఇక అంటూ ఉంటాడు చైతన్య అయితే. అప్పుడే ఇక జ్యోతి ఇక ప్రాధేయపడుతుంది. ఇక నా కూతురు చేసిన తప్పుకి నన్ను క్షమించ అని ఇక చాలా బాధపడుతూ ఉంటుంది ఇక జ్యోతి అయితే. అప్పుడే నీ కూతుర్ని నేను ఒక మాట అనను, కానీ మార్చాలి, మార్చి తీరాలి అని చైతన్య అంటూ ఉంటాడు. ఈ విధంగానైతే చైతన్య ఇక ఆనంది ఏ తప్పు చేయలేదని, జీవన నిజస్వరూపం కూడా తనకు తెలుసని బయట పెడతాడు జ్యోతి ముందు. ఇక జ్యోతి అయితే ఇక చైతన్య మంచితనం చూసి చాలా సంతోషం. నా కూతురికి తన పొగరికి తగిన ఇక భర్త దొరికాడని ఇక జ్యోతి అయితే చాలా సంతోషపడుతుంది. ఇక ఆనంది గురించి తెలుసుకున్న జ్యోతి అయితే ఇక ఆనందిని చాలా సంతోషంగా కౌగిలించుకుంటుంది. ఇక త్వరలోనే ఇక నిజమైతే జీవననే ఆనంది అన్న నిజం, ఆనందియే జీవన అన్న నిజం తెలుసుకునేలా చేస్తాడు చైతన్య. ఇక చైతన్యకి ఈ నిజం కూడా తెలిసి ఇక ఆనంది జీవితాన్ని చక్కుబెట్టాలని చూస్తూ ఉంటాడు చైతన్య. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.